Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నూతన సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం tularasi వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. tularasi అనగానే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం tularasi కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం ఈ జనవరి నెలలో ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి గురుశనులు మకర రాశిలో సంచారం చేస్తున్నారు. అలాగే రాహు వృషభంలో, కేతు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ మాసం మొత్తం కుజుడు Mesha rasi లో సంచారం చేస్తున్నాడు. బుధుడు కొంతకాలం మకర రాశిలో, తదుపరి కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. రవిగ్రహం కూడా కొంతకాలం ధనుసులో, తరువాత శత్రుక్షేత్రమైనటువంటి మకర రాశిలో శనితో కలిసి సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహగతుల్ని పరిశీలించిన మీదట tularasi వారికి ఈ మాసం చాలా వరకు అనుకూలమైన ఫలితాలుంటాయి. అయితే ఏ విషయాల్లో అనుకూలమైన ఫలితాలుంటాయి, ఏ విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఈ మాసంలో గ్రహస్థితిని గనక పరిశీలించినట్లయితే tularasi వారికి అర్ధాష్టమ శని జరుగుతోంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ కొత్త సంవత్సరంలో జనవరి మాసంలో జనవరి పద్నాలుగో తేదీ వరకు కూడా కొద్దిపాటి ఒడిదుడుకులు tularasi వారికి గోచరిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే రవి యొక్క సంచారం. ఈ రవి జనవరి పద్నాలుగు తర్వాత మకర సంక్రమణం జరుగుతుంది. ఆ మకర సంక్రమణం జరిగిన దగ్గర నుంచి tularasi వాళ్ళకి అనూహ్యమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఇవి దాదాపుగా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో సక్సెస్ని చూస్తారు. గతంలో కూడా అనేక రకాలైనటువంటి పనుల్ని ప్రారంభించి మధ్యలో వదిలివేయటం జరిగింది. ఈ మాసంలో అటువంటి నిర్ణయాలు చేయకూడదనేటువంటి గట్టి దృఢమైన సంకల్పానికి వస్తారు. అంటే గతంలో tularasi వాళ్ళు చేసిన పని ఏంటంటే పెద్ద పెద్ద పనులు, ముఖ్యమైన పనులు ప్రారంభించి చక్కగా అవి సక్సెస్ అయ్యే వేళకి మంచి టైంలో వాటిని మధ్యలో వదిలిపెట్టేయడం అనేటువంటిది జరిగింది. గ్రహస్థితుల రీత్యా అటువంటి ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందులకి కొంత లోనయ్యి వీళ్ళ పనుల్ని, ప్రాజెక్ట్స్ని మధ్యలో వదిలిపెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఆ స్థితి ఈ మాసం ఉండకూడదు అనేటువంటి ఒక దృఢమైన కఠినమైనటువంటి ఒక నిర్ణయానికి వస్తారు. వచ్చి దాన్ని చక్కగా అమలుపరచడం అనేటువంటిది జరుగుతుంది. ఆ అమలుపరిచిన తర్వాత దాని తాలూకు మంచి రిజల్ట్స్ అన్ని కూడా జనవరి పద్నాలుగో తేదీ తర్వాత నుంచే వీళ్ళు చూడటం అనేటువంటిది జరుగుతుంది. అయితే జనవరి పద్నాలుగు నుంచి వీళ్ళకి ఆర్థికపరమైన అంశాల్లో, చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యవహారాల్లో విజయం లభిస్తుంది. కొత్తగా కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. అయినప్పటికీ వీళ్ళకి గతంలో జరిగినటువంటి అనుభవాల రీత్యా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక డైలమాలో ఉండేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేస్తారు. ఆ చేసేటువంటి దూర ప్రయాణాల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనవసరంగా చేయటం జరుగుతుంది. చేసేటువంటి ప్రయాణాల్లో అన్ని ప్రయాణాలు సక్సెస్ కావు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రయాణాలు మాత్రమే ఫ్రూట్ఫుల్గా ఉండేటువంటి అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాభివృద్ధి అనేటువంటిది బాగుంటుంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. పై అధికారుల్ని కలుస్తారు. కలిసి వాళ్లతో మంచి ర్యాపో మెయింటైన్ చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా ఈ మాసంలో వ్యాపారాల్లో కొత్త పంధ, కొత్త పుంతలు తొక్కి ఆ చక్కటి వ్యాపార అవకాశాలని అందిపుచ్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. రాజకీయ నాయకులకి మాత్రం ఈ మాసం చాలా గడ్డు కాలం అని చెప్పవచ్చు. జనాగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఇలా ప్రజా జీవితంలో ఉండేటువంటి ప్రజా నాయకులు ఎవరైతే ఉంటారో ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని ఆ నిర్ణయం తీసుకోవటం, ఆ స్టేట్మెంట్ ఇవ్వటం, ఇటువంటివన్నీ కూడా జాగ్రత్తలు పాటించవలసిన పరిస్థితి రాజకీయ నాయకులకి గోచరిస్తుంది. సినిమా రంగం వాళ్ళకి, టీవీ రంగం వాళ్ళకి ఈ మాసం అంతా చాలా అద్భుతంగా ఉంది. ఈ శుక్రగ్రహ సంచారం వీళ్ళకి అనుకూలంగా ఉంది కనుక వీళ్ళు చక్కటి విజయాలను నమోదు చేసుకుంటారు. కొత్త ఆశలు చిగురించేటువంటి పరిస్థితి సినిమా రంగం వాళ్ళకి, టీవీ రంగం వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి స్పష్టంగా గోచరిస్తుంది. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి చాలా అద్భుతమైన కాలం. వైద్యం అనేటువంటి దాంట్లో అటు ఆర్థికంగా ఇటు పేరు పరంగా సక్సెస్ని సాధించగలుగుతారు. ఇంజనీర్లు, లాయర్లు కూడా వాళ్ళ స్థాయి మేరకు, వాళ్ళ జాతక పరిస్థితి మేరకు మంచి విజయాలను నమోదు చేసుకుంటారు.
సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి tularasi వాళ్ళకి ఈ మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఇంకా బాగుందని చెప్పవచ్చు. అంటే జనవరి పద్నాలుగు కంటే జనవరి పద్నాలుగు తర్వాత వీళ్ళకి సక్సెస్ రేట్ బాగా ఉంటుంది. మంచి జీవితంలో, జీతంలో ఒక ఉచ్చ స్థితి, ఉన్నతమైనటువంటి స్థితి tularasi వాళ్ళకి ఏర్పడుతుంది. ఇక కోర్టు సిబ్బంది కానీ వైద్య సిబ్బంది కానీ ఆర్థికంగా లాభపడతారు. నూతన గృహం కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. మధ్యవర్తి పరిష్కారాలు కానీ కోర్టు తీర్పులు కానీ ఈ మాసం వీళ్ళకి అనుకున్న స్థాయిలో అనుకూలంగా రావటం అనేటువంటిది జరగదు. కనుక ఏ వ్యవహారాలు ఉన్నా సరే కోర్టు బయటే తేల్చుకోవటం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అలా కాని పక్షంలో కొంత కోర్టు తీర్పులు, పరిష్కారాలు వీళ్ళకి వ్యతిరేకంగా వస్తాయి. పెద్ద మనుషులు అనబడేటువంటి వాళ్ళు అన్యాయంగా వీళ్ళకి వ్యతిరేకంగా తీర్పులు చెప్పటం, వ్యతిరేకంగా అవతల వాళ్ళకి మద్దతు పలకటం అనేటువంటిది ఒక రకమైనటువంటి వైరాగ్యానికి దోహదం చేస్తుంది. ఇక అష్టమ స్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావం వల్ల మాయగాళ్ళు, మోసగాళ్ళు, నయవంచకుల యొక్క పరిచయం కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. ఆ ప్రహసనంలో భాగంగా మంచి వాళ్ళని కూడా దూరంగా పెట్టాల్సిన పరిస్థితి tularasi వాళ్ళకి ఈ మాసం గోచరిస్తుంది. ఇక మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళకి కొంతకాలం పాటు ఎదురు చూడవలసిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ జనవరి ఎండింగ్కి వచ్చేటప్పటికల్లా వాళ్ళ యొక్క వ్యాపారం డెవలప్ అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తుంది. అలాగే హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఈ మాసం చివరిలో ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అతి కష్టం మీద ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక సంతాన పురోగతి కోరేటువంటి వాళ్ళు వాళ్ళకి చాలా బాగుంది. ఈ సంతాన tularasi కి రాజయోగకారకుడైనటువంటి శనిగ్రహ సంచారం వల్ల సంతానంలో ఒకళ్ళు ఒక మంచి స్థితిలో ఉండటం, ఒక మంచి స్థితికి వెళ్ళడం, వాళ్ళ నుంచి ఒక తీపి కబురు వినడం ఈ మాసంలో ఈ tularasi వాళ్ళకి గోచరిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అష్టమ రాహు స్థితి వల్ల ఆర్థికంగా ఎంత సంపాదించినా ఎటు పోతుందో, ఎటు ఖర్చు అవుతుందో, ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ఇకపోతే ఈ మాసంలో ఈ tularasi వాళ్ళు దైవ గో బ్రాహ్మణ భక్తి కలిగి ఉంటారు. చక్కగా పుణ్యక్షేత్ర సందర్శన అనేటువంటిది చేస్తారు. ఇంతవరకు బానే ఉంది. కానీ అనవసరమైనటువంటి విందు వినోద కాలక్షేపాలతో చాలా టైము వీళ్ళకి వృధా అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. కనుక tularasi వాళ్ళు ఈ మాసంలో గుర్తుంచుకోదగిన మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, అనవసరమైన వ్యయాన్ని కానీ, అంటే అనవసరమైన ఖర్చుని కానీ, అనవసరమైనటువంటి విందు వినోద వ్యవహార కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో, ఈ time taking process, time killing process ఏదైతే ఉంటుందో దాన్ని ప్రయత్నపూర్వకంగా కనుక దూరంగా పెట్టేటట్లయితే ఆర్థికంగా మంచి పురోగతి లభించేటువంటి మాసం అని చెప్పి చెప్పవచ్చు. ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందుల్ని కలిగించేటువంటి రాహుగ్రహ ప్రభావం ఏదైతే ఉందో వీళ్ళ మీద ఈ మాసం ప్రస్ఫుటంగా పడుతుంది. తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ, అంటే పినతండ్రులు, పెదతండ్రులు, బాబాయిలు వాళ్ళకి కానీ, మాతృ మాతామహ అంటే తల్లి తరఫు తల్లిగారి తండ్రి గారు, పిల్లనిచ్చిన మామగారు, మేనమామలు, వీళ్ళందరికీ వీళ్లలో ఒకళ్ళకి మాత్రం అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. వాళ్ళు ఆరోగ్యపరంగా కొంత ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అనవసరమైన పరిచయాలు చేసుకోవద్దు. ఉపయోగపడేటువంటి సజ్జనులతో సావాసం కానీ స్నేహం కానీ చేయటం అనేటువంటిది ఈ మాసంలో tularasi వాళ్ళకి చెప్పదగ్గ ముఖ్యమైన సూచన. ఈ వేరియేషన్ ఎలా తెలుసుకోవటం అని అంటే, సహజసిద్ధంగానే యుక్తియుక్తంగా ప్రవర్తించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి tularasi వారికి మంచి వాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో దాదాపుగా తెలిసిపోతుంది. కానీ తాత్కాలికమైనటువంటి ప్రలోభాలకి, తాత్కాలికమైనటువంటి ఆలోచనలకి కొద్దిగా లొంగిపోవటం వలన దుష్టులను కూడా చేరదీయటం అనేటువంటిది జరుగుతుంది ఈ మాసంలో. దాని ఫలితాలు కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంటాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. రాహుగ్రహం యొక్క అనుగ్రహం కోసం రాహుగ్రహ పరిహారాలని పాటించండి. ఈ రాహుగ్రహ పరిహారాల కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాలలో కానీ, మీ ఇంటి దగ్గర ఉండేటువంటి గోవులకి కానీ ఆహారాన్ని పెట్టండి. అలాగే బెల్లాన్ని గనక పెట్టేటట్లయితే రాహు యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. అలాగే అర్ధాష్టమ శని జరుగుతుంది గనక మీరు గతంలో చేసుంటే పర్వాలేదు, లేకపోతే ఈ మాసం తప్పనిసరిగా ఒక ఎనిమిది శనివారాల పాటు ఈ కొత్త సంవత్సరంలో భాగంగా శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఈ జనవరి నెలలో ఇలా చేసుకునేటట్లయితే మీకు అంటే ఎనిమిది శనివారాల పాటు ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుని వరుసగా రెండు నెలలు పడుతుంది. వారంలో ఒక శనివారం వస్తుంది కనుక ఈ మాసంలో ఒక నాలుగు శనివారాలు, తర్వాత ఒక నాలుగు శనివారాలు, ఇలా ఎనిమిది శనివారాల పాటు కంటిన్యూస్గా శనీశ్వరుడికి కనుక తైలాభిషేకం జరిపించేటట్లయితే ఈ అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది కూడా వెళ్ళిపోవటం జరుగుతుంది. గురుగ్రహం మీకు అనుకూలంగానే ఉంది కనుక దాని గురించి మీరు ఆందోళన చెందవలసిన పరిస్థితి లేదు. సంతాన పురోగతి కూడా బాగుంటుంది. ఇలా చాలా అంశాల్లో కలిసి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ tularasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళకి ముఖ్యంగా నూతన ఆభరణాలు, అలంకారాలు, అలాగే నూతన వస్త్రాల కొనుగోలు వంటివి వీళ్ళు చేస్తారు. మంచి లగ్జరీ ఐటమ్స్ని కొనుగోలు చేస్తాం జరుగుతుంది. అలాగే గృహ సౌఖ్యమైనటువంటిది tularasi పురుషుల కంటే ఈ మాసంలో tularasi స్త్రీలకు ప్రస్ఫుటంగా ఉంది కనుక నూతన గృహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు tularasi వాళ్ళు ఇంట్లో ఉండేటట్లయితే ఆ వారి పేరున చేసేటట్లయితే ప్రయత్నాలు కొంచెం దగ్గరగా వచ్చేటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని నేను చెప్పిన పరిహారాలను పాటించి tularasi వాళ్ళు చక్కటి పదవిని, చక్కటి గృహ సౌఖ్యాన్ని, మంచి కుటుంబ జీవితాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.